రక్షణార్థమైన మారు మనసు కలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ రక్షణార్థమైన మారు మనసు మనం కలిగి ఉంటామో, దేవుడు అప్పుడు మనం దీవిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనకు కావాల్సింది ఇస్తాడు, దేవుడు మన వెంట వస్తాడు, దేవుడు మన దుఃఖ దినములు సమాప్తము చేస్తాడు. దుఃఖ దినములు సమాప్తం చేస్తాడు. ఎప్పుడు? దేవుని ఆత్మ చేత కొనిపోబడితే, దేవుని ఆత్మ చేత మనం నింపబడితే, ఎప్పుడైతే దేవునికి తగ్గింపు కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనకి పైసా వస్తే చాలు, మనకి పైసా వస్తే చాలు, ఎవరిని మనము, మానవుని యొక్క స్వభావమే అది. కానీ క్రైస్తవుడిగా ఉన్నవాడు ఏం చేయాలి? పైసా వచ్చినా, కిరీటం వచ్చినా, ఏది వచ్చినా కానీ ఏం చేయాలి? తన్ను తాను తగ్గించుకున్నవాడు, ఏమండి, తన్ను తాను తగ్గించుకున్నవాడు, రెడీ చెప్పు, తన్ను తాను తగ్గించుకున్నవాడు, చెప్పాలి గట్టిగా, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. తన్ను తాను హెచ్చించుకున్నవాడు, అది వాక్యంలో ఉన్న మాట. అది ఎప్పుడు కూడా క్రైస్తవుడుగా అని పేరు మోయబడుతున్న నీవు నేను కానీ ఏం తెలుసా? ఎప్పుడు తగ్గించుకోవాలి, ఎప్పుడు తగ్గించుకోవాలి.